Hi friends, welcome to Telugu latest all vlog.
Hi friends, welcome to telugu latest A చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇప్పుడు ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, సేమ్.
ఇక్కడ మేము సేమ్ సేమ్ ఐటమ్స్ తీసుకున్నాం. టూ టూ బాదం మిల్క్, స్నో ఉన్న మజా.
మజా.
ఇక్కడ ఏంటిదంటే ఫస్ట్ ఇక్కడ మధ్యలో ఒక టవాల్ పెడతాం, ఇవి రెండింటికి మధ్యలో.
ఇలాంటి టవల్ వెళ్తాం. టవల్ పెట్టాక ఇలా ముంగటి ఇలా చేంజ్ చేస్తాం. చేంజ్ చేసా
ఇక్కడ చేంజ్ చేసినట్టే వెనకాల కూడా ఒకరు వచ్చి చేంజ్ చేయాలి. ఒకవేళ కరెక్ట్ చేంజ్ చేస్తే ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి,
వాళ్ళకి నచ్చిన ఐటమ్ తీసుకోవచ్చు.
కరెక్ట్ చెప్తే
ఒకవేళ రాంగ్ చెప్తే స్నో పట్టుకోవాలి.
స్నో సుయ్యి అడుగొట్టు అడుగొట్టుడు.
సి సి
ఓకే manu ఫస్ట్ ఎవరు?
ఓకే, ఇప్పుడు game స్టార్ట్ చేస్తున్నాం.
ఇగో
ఈ game అయితే చాలా క్రేజీగా ఉండబోతుంది.
ఓకే
చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఎవరో నేనైతే చెప్తాను.
కుమార్ అటు పట్టుకో. చెప్పు ఫస్ట్ ఎవరు?
ఫస్టా మమ్మీ నువ్వే.
నేనేనట ఫస్ట్.
ఓకే, ఇక్కడ దింపు, అటు దింపురా.
నేనైతే చేంజ్ చేస్తా
ఇటు దిక్కు చేంజ్ చేస్తాను.
అడిగి ఫస్ట్ చేంజ్ చేద్దాం.
చేంజ్ అయ్యి manu.
కనబడకుండా పట్టు లక్కీ. మమ్మీ కనబడకుండా పట్టు, ఇద్దరు మమ్మీ కనబడకుండా పట్టు.
చూడండి.
మమ్మీ
Okay, one two three start అని Sai.
change చేయి.
One two three start.
Start ఆ manu?
ఆ స్టార్ట్.
పెట్టన్నా?
manu చూడకు, అంతేనా మమ్మీ?
ఇంతే.
రా ఫస్ట్
రాంగ్.
మా అమ్మ చేసి
దగ్గర దాకా వచ్చింది, మళ్ళీ పోయింది దూరం.
అయ్యో దగ్గర దాకా వచ్చిందట, దూరం పోయిందట.
ఇది ఒక్కటి ఇటు పెట్టాలి, ఇటు పెట్టాలి.
ఓకే, నేనైతే గేమ్లో ఓడిపోయినా,
స్లో
నో.
గెలవలేదు.
manu కొట్టేసి
స్నో
అంతే అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే రాసేద్దాం.
manu నెక్స్ట్ ఎవరు?
సాయి
ఓకే సాయి అన్నట.
ఓ రెడీ చేసుకో.
పట్టుకో లక్కీ.
ఇటు రా మమ్మీ, ఇటు దిక్కురా.
ఓకే సాయి రెడీయా?
రెడీ
స్నో ఇటు పెట్టు manu.
One two three start.
two three. పెట్టాలా manu?
పెట్టు.
పెట్టు. ఇప్పుడు
అయిపోయిందా?
చూడు రే.
అయిపోయిందా?
రాంగ్.
రాంగ్ పెట్టినావు. ఇవి రెండు ఒక్కసారి అంటే అయిపో కథ.
అరే
రెండు సేమ్ పెట్టిండు నాలాగనే సాయి కూడా రాంగ్ పెట్టేసిండు.
రైట్.
సాయి కూడా ఓడిపోయిండు, స్నో కొట్టించుకుంటాడు. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ
మంచిగా
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే
సో చాలు చాలు చాలు. మనకు స్నో కొట్టడం అంటే చాలా సరదా, ఊ
ఓకే,
ఇప్పుడు ఎవరు manu?
కొట్టేస్తా అంటాడు.
ఇప్పుడా అక్క
ఇప్పుడు అక్క
అటు ఓకే అన్న.
ఏ బల్లె బిల్లి బల్లె బిల్లి బల్లె బిల్లి.
అరే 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 అరే, ఏంట్రా ఇది?
manu సెడి అయ్యి ఇక్కడ.
ఇప్పుడు నేను నింపుతావు. పెట్టు మరి, పెట్టు.
లక్కీ రెడీ నువ్వు?
రెడీ పెట్టు,
వన్
పెట్టాలా?
పెట్టు.
టూ త్రీ స్టార్ట్.
ఏ బల్లే బల్లే ఏ బల్లే బల్లే ఏ బల్లే బల్లే ఏ బల్లే బల్లే ఏ బల్లే బల్లే.
పెట్టినా.
లక్కీ ఫస్ట్ కరెక్ట్ పెట్టినరా, కరెక్ట్ పెట్టి తప్పు చేసినాం మళ్ళా.
రాంగ్ ఆన్సర్.
Lucky కూడా రాంగ్ పెట్టింది.
first correct పెడితే వాచ్ అనుకున్నా,
ఫస్ట్ కరెక్ట్ పెట్టినట్టు చేసింది కానీ మళ్ళీ అది చేంజ్ చేసింది.
ఫస్ట్ ఇట్లా పెట్టింది పెట్టింది మళ్ళీ ఎందుకో మళ్ళీ ఇట్లా చేంజ్ చేసింది,
ఓకే లక్కీ కూడా ఓడిపోయింది.
అందరం అలాగే చేసేస్తాం తప్పులు.
ఓడిపోయింది. ఇప్పుడు ఎవరు మనం?
ఓకే లక్కీ కూడా స్నో కొట్టించుకుంటుంది.
ఇప్పుడు ఎవరు?
కుమారన్న.
ఓకే
ఓకే సాయి పట్టుకో.
కుమార్ అన్న తొండి ఎత్తడు.
manu సెడి చేయుర్రి, లక్కీ చేయరా. సాయికి మీదికి పట్టుకో గట్టిగా, కిందికి కిందికి కనబడకుండా.
అబ్బో తొండి తొండి.
కుమారు నువ్వేం గెలవవు కానీ
ఓకే కుమార్ రెడీయా?
Ready.
One two three start.
పెట్టు.
చేంజ్ చేసిర్రా?
ఏ బల్లే బల్లే ఏ బల్లే
అయిపోయిందా?
జరుగు లక్కీ నువ్వు.
బల్లే
అయ్యో చింపుడు
ఓకే తీరి.
ఓ
ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి, పెట్టలేకపోయిండు.
అరే నీకు రెండు మారుతాయి పోనీయా, ఇట్లా
అయ్యో కుమారు ఫస్ట్
కాదురా కుమారు,
మారుతుందో.
ఆలోచించిండు,
అది ఫస్ట్ ఉండుడే ఇట్లున్నాయి, ఇట్లుందంటే ఓకే అయిపో. ఇటు అన్న ఇటు అన్న ఇటు మళ్ళీ ఇక్కడ ఇటు వేరు
మళ్ళీ పెట్టిండు, మళ్ళీ తీసేసిండు. కుమారు కూడా అనుమానం చేసుకుంటా అనుమానం చేసుకుంటా ఓడిపోయిండు.
స్నో పెట్టుకుంటుండు.
స్నో పెట్టుకుంటాడు కుమార్ కూడా.
ఇవి ఎవ్వలకు భాగ్యం లేవు.
ఓకే రైట్ రైట్
ఎవరికి తినే భాగ్యం లేవు. ఇక లాస్ట్
ట్యాప్ లాగా
manu
వచ్చేసి మనుదీప్ ఉన్నాడు ఇప్పుడు.
పట్టుకో.
ఇప్పుడు చూద్దాం.
ఏ బల్లే బల్లే ఏ బల్లే బల్లే.
manu రెడీ నువ్వు?
ఏ ఇట్లా
Okay one two three start.
start.
పెట్టిరా?
ఉందా? Wrong answer.
Manu కూడా ఓడిపోయిండు. గెలవలేదు గెలవలేదు గెలవలేదు.
చాలు.
manu కూడా స్నో కొట్టించుకుంటుండు.
అరే
ఓకే ఫ్రెండ్స్, ఈ గేమ్లో అయితే
మనకైతే మొత్తం స్నో అయింది.
ఎవరు
ఎవ్వరం గెలవలేదు,
తుడుచుకోకు తుడుచుకోకు.
గెలవలేదు.
అందరం స్నో కొట్టించుకున్నాము. చీకటి నుంచి అంటే చాటుగా ఉన్న వస్తువులను పెట్టడం చాలా కష్టం manu కదారా, ఏం కనబడనట్టు అవుతుంది కదా. సరే చూడు.
Okay friends,
okay friends, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్
okay friends,
లైక్ చేయండి, షేర్
చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్
చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
చేయండి.